హాయ్ అందరికీ, ఇది ఉగాది రోజు వీడియో అండి. సో మేము ఇలా అంటే అందరికీ తెలుసు కదా భక్ష్యాలు చేస్తారు. సో మేము కూడా చేసుకున్నాం అనమాట. ఇక్కడ మా ఆడపడుచు అండ్ మా అత్తగారు చేస్తున్నారు, నేను వీడియో తీస్తున్నా. కొద్దిసేపు నేను కూడా చేస్తాను, నేను చేసిన. సో మీకు తెలుసు కదా ప్రాసెస్ అయితే. కొంచెమే నెయ్యి వేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇక్కడ కర్రీ కోసం అండ్ బగారా అన్నం కోసం ఇవన్నీ కోసుకున్నాము. సో ఇవన్నీ మా అత్తయ్యనే కట్ చేసి పెట్టింది. ఇక్కడ మా ఇంట్లో కుండ లేదు, అంటే ఉంది కానీ పెద్ద పెద్ద కుండలు ఉన్నాయి. సో అందుకోసమని చిన్న బిందెలో చేసుకున్నాము. బిందెకి నీట్గా వాష్ చేసుకొని పసుపు కుంకుమ ఇలా పెట్టేసుకొని కంకణం కట్టేసుకొని ఇలా ఉగాది పచ్చడి అయితే చేసుకున్నాము. తర్వాత భక్షాలు కూడా దేవుని దగ్గర పెట్టేసి పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారనమాట. ఉగాది పచ్చడి కూడా చాలా బాగా కుదిరింది. అయితే ప్రతిసారి ఏదో ఒకటి అంటే కారం ఎక్కువ అవ్వడం లేకపోతే ఏదో ఒకటి అయ్యేదన్నమాట. స్వీట్ ఎక్కువ అవ్వడం, పులుపు అలా అయ్యేది. సో ఈసారి అయితే అలా కాదనమాట, చాలా బాగా కుదిరింది. సో నేను ఇక్కడ వీడియో తీసుకుంటున్నా. ఇక్కడ మా చెట్టు మ్యాంగోస్ చూడండి, ఇవి ఏం మ్యాంగోస్ అంటారో తెలిస్తే కామెంట్ చేయండి. సో చెట్టు పెద్దగా ఉండే, లాస్ట్ ఇయర్ ఇంకా పెద్దగా ఉండే. సో అది మా అత్తకి ఇక చేతన అవ్వదు, మొత్తం ఊడవడం ఆకులన్నీ రాలుతున్నాయి అనేసి మొత్తం కట్ చేసేసారు. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఇది ఇంకో చెట్టు అనమాట. ఇక్కడ పక్క పక్కనే రెండు, ఇది చిన్న చెట్టు, లాస్ట్ ఇయర్ కొంచెం చిన్నగా ఉండేది, ఈ ఇయర్ బాగా పెద్దగా పెరిగి సో గుత్తులకు గుత్తులు కాస్తున్నాయి అన్నమాట. బాయ్.